బ్రాండెడ్ కంపెనీ టీవీల పేరుతో డూప్లికేట్ టీవీలు విక్రయిస్తున్న ముఠా గుట్టు రట్టు చేశారు వికారాబాద్ జిల్లా నవాబ్పేట పోలీసులు. 9 మంది ముఠా సభ్యులను అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు తెలిపారు. నవాబ్పేట మండలం పులుమామిడి దగ్గర వాహనాల తనిఖీల సమయంలో ముఠా సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన ముఠా సభ్యులు టీవీల వివరాలు వికారాబాద్ డీఎస్పీ నరసింహులు మీడియాకు వెల్లడించారు. ఒక కారుతో పాటు 2 యాక్టివా వాహనాలపై సోనీ కంపెనీకి చెందిన టీవీలు పెట్టుకుని తిరుగుతూ ఉండగా అనుమానం వచ్చి పట్టుకున్నట్టు తెలిపారు. నాసిరకం టీవీ పేర్స్ తీసుకొచ్చి సోనీ కంపెనీ సాఫ్ట్వేర్ వేసి నాణ్యత లేని టీవీలు ప్రజలకు అమ్ముతూ మోసం చేస్తున్నట్టు, ఆండ్రాయిడ్ టీవీ సోనీ కంపెనీ సాఫ్ట్ వేసి 10 సెకన్లలో సోనీ కంపెనీ టీవీగా మారుస్తూ గ్రామాల్లో విక్రయిస్తున్నారన్నారు. 71 నాసిరకం టీవీలు, ఒక స్విఫ్ట్ కారు, ఒక వ్యాన్, 7 యాక్టివా వాహనాలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు పంపామన్నారు. ఢిల్లీలో ఉండే పవన్ శర్మ, సలీంలి ముఠా సభ్యులను గ్రామాల్లోకి పంపి విక్రయాలు కొనసాగిస్తున్నట్టు గుర్తించామన్నారు. నాణ్యత లేని టీవీల గుట్టు రట్టు చేసిన సీఐ ఆంజనేయులు, ఎస్ఐ భరత్ భూషణ్లను డీఎస్పీ అభినందించారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న నవాబ్పేట ఎస్ఐ భరత్ ఆధ్వర్యంలో ఈ పులిమామిడి విలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక కారు మరియు 2 హోండా యాక్టివా వెహికల్స్పై టీవీలు తీసుకొని ఒక 3 పర్సన్స్ వస్తున్నారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మరి ఆ టీవీలని చూసిన తర్వాత డాక్యుమెంట్స్ లేకుంటే డౌట్ వచ్చేసి మీరు ఎవరు అంటే వాళ్ళు కొంచెం సస్పిషియస్గా మాట్లాడుతూ ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తున్న క్రమంలో వాళ్ళని తీసుకొచ్చి లోతుగా విచారించడం జరిగింది. వీళ్ళని విచారిస్తే వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. టోటల్ 9 మెంబర్స్ ఉన్నారు ఇందులో. అందులో 8 మెంబర్స్ ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక్క అతను వేరే డ్రైవర్. ఇలా ప్రధాన బిజినెస్ ఏంటంటే ఒక అన్బ్రాండెడ్ టీవీ, అసెంబ్లీ ఫిట్టింగ్ టీవీలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేసి ప్రస్తుతం సంగారెడ్డిలో హెడ్ క్వార్టర్ పెట్టుకున్నారు వీళ్ళు. అక్కడ తీసుకొచ్చిన తర్వాత వాటిని సోనీ బ్రాండ్ స్టిక్కర్స్ వేసి సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసి విలేజ్లో ఈ హోండా యాక్టివా వెహికల్ మీద తీసుకెళ్ళి ఇది సోనీ బ్రాండెడ్ టీవీలో అని చెప్పి విలేజ్లో అమ్మడం జరుగుతుంది. తక్కువ ధరకు వస్తున్నది, ఈ స్టిక్కర్స్ మరియు అవన్నీ ప్యాకింగ్ అన్ని చూసి నిజమైన సోనీ బ్రాండ్ టీవీలు అనుకొని ప్రజలు తీసుకొని వాళ్ళకు నాసి రకం సరుకులు అంటగడుతున్నారు. వీళ్ళు ఇంతకుముందు తమిళనాడులో కూడా దాదాపు 6 నెలల పాటు ఇదే బిజినెస్ చేసినారు. తదనంతరం ఆంధ్రప్రదేశ్లో చేసినారు. రీసెంట్లీ తెలంగాణకు వచ్చేసి అక్కడ నుంచి చేస్తే సంగారెడ్డి నుంచి చుట్టుపక్కల వికారాబాద్, రంగారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లాలోని గ్రామాలన్నీ కూడా తిరుగుతూ స్టవ్లు మరియు టీవీలు అమ్ముకుంటూ అమాయక జనాలకు నాసి రకం వస్తువులు మరియు అంటగడుతూ వీళ్ళు డబ్బులు తీసుకొని ఢిల్లీలో వీళ్ళ ఇద్దరు మెయిన్ పర్సన్స్ ఉంటారు.
వాళ్ళు పవన్ శర్మ అండ్ సలీం, వీళ్ళిద్దరికీ ఎప్పటికప్పుడు ఇలా అమ్ముకుంటా అమౌంట్ అక్కడికి గూగుల్ పేలో మరి అకౌంట్లో వేస్తున్నారు. వాళ్ళకు ఎంత ఆర్డర్ కావాలనో ఇక్కడ ఆర్డర్ పెట్టగానే వాళ్ళు అక్కడ నుంచి టీవీలను వీళ్ళకి పంపిస్తున్నారు. ఈ లోకల్లో తీసుకొని లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇవన్నీ పంపించి అమ్మడం జరుగుతుంది. ఇందులో మరియు మోమిన్పేట సిఐ గారు ఆంజనేయులు మరియు నవాపేట ఎస్ఐ భరత్, వాళ్ళ సిబ్బంది అందరూ తీసుకొని సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాలను తీసి టోటల్ 71 టీవీలు రికవర్ చేయడం జరిగింది. ఒక 6 గ్యాస్ స్టవ్లు, తర్వాత ఒక Swift Dzire car, Honda Activa scooters ఒక 7, తర్వాత ఒక టాటా ఐచర్ మినీ ట్రక్కు, తర్వాత మొబైల్ ఫోన్స్, టీవీ రిమోట్లు, పెన్ డ్రైవ్లు, వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసే పెన్ డ్రైవ్లు, తర్వాత ఈ సోనీ స్టిక్కర్స్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం సీజర్స్ యొక్క విలువ దాదాపు 18 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నాం. ఇవన్నీ టీవీలన్నీ కూడా ఈ బాక్స్లన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత అక్యూజ్లు కూడా మన కస్టడీలో ఉండడం జరిగింది.